జై శ్రీమన్నారాయణ. ఆచార్యుని ఎడ కృతజ్ఞత కలిగియుండుటయే ఉపకార స్మృతి శిష్యునికి. అట్టి ఆచార్యుని సన్నిధికి తనను చేర్చుట సర్వేశ్వరుని కృపయే అని ఎరిగి సర్వేశ్వరుని యందు కృతజ్ఞత కలవాడై ఉండవలయును. అలాగే శిష్యుడు ఉండును. సచ్చిష్యునకు మరికొన్ని గుణములు కూడా ఉండవలయును. అవి ఏమో తెలుసుకుందాం. ఒకటి, సచ్చిష్యుడు తన నడవడిచే ఆచార్యునకు ప్రియమును హితమును కలిగించుచుండవలయును. రెండు, ఆచార్యుని ముఖ వికాసమే తనకు పురుషార్థమని భావించి సర్వకాలములయందును ఆచార్యునకు ప్రీతిని కలిగించుచుండవలెను. మూడు, శిష్యుడు శేషభూతుడగుటచే శేషి అయిన ఆచార్యునకు ప్రీతిని కలిగించుటయే ముఖ్యమని భావించవలెను. నాలుగు, అప్పుడప్పుడు ఆచార్యుడు శిష్యుని నిగ్రహించును. ఇట్లు నిగ్రహించుట తనను మంచి మార్గములో నడుపుటకు మాత్రమే అని భావించి మరల మరల ఆచార్యుడు నిగ్రహించునట్లు ప్రవర్తింపరాదు. ఐదు, ఆచార్యుడు తనను నిగ్రహించినప్పుడు తన స్వరూప రక్షణమునకే ఆచార్యుడు అట్లు నిగ్రహించినాడని భావించి ఉచితమైన కైంకర్యముచే ఆచార్యుని దేహమును ఏకాగ్రచిత్తుడై శిష్యుడు రక్షించుచుండవలెను. ఆరు, శిష్యుడు ఆచార్యుని యొక్క దేహమును కాపాడుచుండవలయును. ఇది శిష్యునకు స్వరూపమే. దీనివలన భగవంతు భగవానునికి శిష్యునిపై ప్రీతి కలుగును. కనుక ఇది భగవత్ కైంకర్యమే. అట్లు ఉండని నాడు శిష్యునకు శిష్యత్వము సిద్ధింపదు. ఏడు, ద్రవ్యము సమర్పించి లేదా సేవ చేసి ఆచార్యుని దేహమును కాపాడుచున్నప్పుడు నేను ద్రవ్యము సమర్పించినాను, నేను సేవ చేసినాను అని అనుకొనుట మమకారము అగును. ఇట్లు భావించుట శిష్యత్వమునకు విరుద్ధము. ఎనిమిది, శిష్యుడు ఆచార్యుని ఆశ్రయించినప్పుడు తన శరీరము, అర్థము అన్నీయూ ఆచార్యాధీనమని భావించవలెను. అందుచే శిష్యుడు తన దేహమును తాను రక్షించుకొనుటకు ఆచార్యుడే తన ద్రవ్యములను శిష్యునకు ఇచ్చి రక్షించుచున్నాడని భావించవలెను.
శిష్యుడు ఆచార్యునకు తనదైన దానిని సమర్పించుచున్నానని తలపరాదు. తనది అనునది లేనే లేదు కదా. వారి వస్తువులను వారే స్వీకరించుచున్నారని భావించవలెను. తొమ్మిది. శిష్యుడు ఆచార్య శేషభూతుడు. అట్టివాడు తన సర్వస్వమును ఆచార్యుడే అని భావించి ఉండవలెను. అట్లు ఉండనిచో శిష్యాచార సంబంధము చెడిపోవును. శిష్యుడు తనని అన్నియు ఆచార్యునికే, నేను సమర్పింప గలిగినది ఏమి ఉన్నది అని భావించుటచే అతని శిష్యత్వము జీవించును. ఇవి కాక ఆచార్యుని ప్రీతి కొరకు శిష్యుడు మూడింటిని వదలవలెను. ఒకటి, భగవద్ద్రవ్యమును అపహరించుట, భగవద్భోజనమునకు అడ్డు తగులుట, గురుమంత్ర దేవతలను అవమానించుట. వీటిని మానినచో ఆచార్యునకు ప్రీతి కలుగును. భగవానునికి చెందిన వస్తువులను దొంగిలించుట అనగా ఆత్మ వస్తువును భగవానునకు చెందినదని తలపక స్వతంత్రమనుకొనుట. మూడు, భగవానునికి తప్ప వేరొకరికి వినియోగపడదగినది అనుకొనుట, భగవత్ భోజనమునకు అడ్డు తగులుట. భగవానునకు ఆత్మను రక్షించుటయే ఆహారము. ఇట్లు రక్షించువాడు భగవానుడే అని భావింపక తనకు తానే రక్షకుడనని భావించుట భగవానుని భోజనమునకు అడ్డు తగులుట వంటిది. Susila Rani రామానుజదాసి.